హలో హాయ్ అండి, welcome to Sowmika channel. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదైతే మా పూజా రూమ్ అండి. నా దగ్గర అయితే కన్నా చాలా దేవుని ఫొటోస్ అయితే కానీ ఉంటాయి, చిన్న చిన్న విగ్రహాలు కూడా ఉంటాయి, ఇంకా చాలా ఉంటాయండి. నా పాత వీడియోస్ చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు నాకు కొంచెం బట్టలు ఎక్కువ అయిపోవటం మూలంగా నేనైతే మా అమ్మాయికి చెప్పాను, రోజు దీపం అయితే పెట్టేస్తాం కదండి పొద్దున్నే సాయంత్రము, ఇంకా నెలలో 5 రోజులు తప్పకపోతే మిగతా అన్ని రోజులు అయితే పెట్టేస్తాము. ఇంకా అందుకనేసి నేనైతే కన్నా వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటాను. అది నేను బుధవారమే పెట్టుకునేస్తాను క్లీనింగు, ఎందుకంటే బేస్వారం రోజు మళ్ళీ ఇల్లు కడగటము, బయట కడగటము, ముగ్గు పెట్టటము. బేస్వారం అంటే నేను ఇంకొంచెం ప్రత్యేకతగా పెట్టుకుంటాను, అందుకనేసి నాకైతే టైం అడ్జస్ట్ కాదనమాట. ఇంకా విగ్రహాలు కూడా ఉన్నాయి, ఇంకా అవి కూడా తోమేద్దాము అనేసి నేను విగ్రహాలు అయితే నెలకు ఒకసారి తోముతానండి. ఇప్పుడైతే నెల అయితే అయ్యింది, నేను ఇంకా వాటిని అయితే తోమలేదు, లాస్ట్ వీకే తోమాల్సింది, నాకైతే టైం అడ్జస్ట్ అవ్వటం లేదు అనమాట. అందుకనేసి నేను తీసుకున్నాను. పసుపు కుంకుమ మాత్రం నిండుగా పెట్టుకోవాలండి ఎప్పుడు. ఆ తల్లికి మనం పసుపు కుంకుమ నిండుగా ఇస్తే మనకు కూడా చల్లగా చూస్తుందని సెంటిమెంట్ నాకు. నేను ఏం ఫొటోస్ కాల్లో ఇంకా చాలా ఉన్నాయండి, మా అమ్మాయి ఇప్పుడు దించుతాను చూడండి. ఆ బ్యాగ్లో అయితే కన్నా ఫొటోసే అండి దేవుళ్ళు అన్నీ. నేను నా దగ్గర ఈ దేవుడు ఫోటో ఉంది ఇది లేదు అని లేదండి, అన్నీ పెట్టుకుంటాను. కానీ ఏ పండుగలు వస్తే ఆ దేవుడిని పెట్టుకుంటాను, ఎందుకంటే నాకైతే టైం అడ్జస్ట్ కాదు. ఇంతకుముందు స్టార్టింగే చూపించాను కదా, క్లీనింగ్కి వచ్చే ముందే నేను ఈ ఫొటోస్ అని ఇవన్నీ దేవుని అనమాట ఫొటోస్. నేను వాటిలో కూడా కొన్ని మాత్రం పెట్టుకొని అన్నీ తీసేయాలా అనుకుంటాను. మా అమ్మాయికి రోజు చెప్తా అంటే తనైతే అన్నిటికీ పూలు తీసి పెట్టడం దానికైతే కనుక కష్టంగా అనిపిస్తుందంట. ఒక్కొక్క రోజు అయితే నేను పెట్టినాను కూడా తిరగబడుతుంది, ఎందుకంటే పోమా కొన్ని ఉంటే చేసేయచ్చు, నీ దగ్గర చాలా ఫొటోస్ ఉన్నాయి దేవుని రూమ్ నిండుకనింది. ఇంకా నేను సరేలేమ్మా తీసేస్తానులే అని చెప్పినాను, ఎందుకంటే మనకు టైం అడ్జస్ట్ కానప్పుడు ఇంట్లో ఎవరెవరు పెట్టేస్తారు కదండి. మా వారైనా మా పాప అయినా పూజ చేసేకైతే వెనకపోరు, చెప్తానే సరే చేసేస్తాము అంటారు. ఇంకా మనం నిద్ర లేస్తానే చెత్తలు కూడా చేసుకుంటాం, దేవుని రూమ్ మాత్రం తుడుచుకునేస్తామండి. ఎందుకంటే మా దేవుని రూమ్ కూడా కొంచెం చిన్నదే, దాంట్లో నేను బీరువా కూడా పెట్టుకున్నాను ఒకటి లోపల. అవి ఎప్పుడన్నా ఎక్కడన్నా వెళ్ళే బట్టలు మాత్రమే ఉంటాయి దాంట్లో, నా చీరలు ఇంకా నాకు మాత్రమే అది. మాకు ఇంకో బీరువా ఉంది, దాంట్లో అయితే కానీ డైలీవి అట్లా పెట్టుకుంటాను. మనం అస్తమానం దేవుని రూమ్లోకి రాలేం కదా అందుకు. ఇంకైతే కన్నా నేను ఈ ఫొటోస్ అంతా వీటి పూజలు చేసేటప్పుడు, వీటి వ్రతాలు పాటించేటప్పుడు మాత్రమే ఆ ఫొటోస్ పెట్టుకుంటాను, మిగతా డబ్బులు ఎత్తి పెట్టేసేదాన్ని. కానీ ముందు అయితే అన్నీ పెట్టుకునేదాన్ని అండి. అప్పుడైతే నాకు యూట్యూబ్ ఛానల్ లేదు, ఇంకా నేను అది చేసేకి కానీ టైం బాగా అడ్జస్ట్ అవుతానండి. ఇప్పుడు ఇంకా నేను ఇది నాకు కుట్టే బట్టలు కూడా చాలా అయిపోయినాయి హాలిడేస్కి, ఇంకా కాలేజీకి పోయే అమ్మాయిలకి అట్లంతా అనేసి. ఇంకా నేను ఒకదానే కదా ఇంట్లో పనిచేసి ఇది అది అట్లంతా కొంచెం ఇది అయిపోయిందనమాట. అందుకని నేను ఇది బుధవారం రోజు నైటే షూట్ చేస్తానండి. నేను సాయంత్రంగానే ఇవంతా తీసేసి ఏమేమి అవసరమో అవన్నీ పెట్టుకుంటాను. త్రినాథుల రథం కూడా చేస్తాం కదండి, చాలా మంచి జరుగుతుంది, మనం ఏం కోరితే అదైతే జరుగుతుంది. నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను, త్రినాథుల రథం అనేది, మేళాలు అంటారు దాన్ని. మీరు చూడని వాళ్ళు అయితే ఏమన్నా ఉంటే కన్నా చూడండి. అది మనకి కార్తీక మాసం, మాఘమాసం, శ్రావణ మాసం, ఆ 3 మాసాల్లో చేసుకోవచ్చు ఈ రథం అనేది. మీరు కావాలంటే చూసి చేసుకోండి. నేనైతే ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను ఆల్రెడీగా నేను.
ఇవన్నీ అయితే కనుక ఓ బ్యాగ్లో పెట్టేసి నీట్గా కట్టేసి బీరువా పైన పెట్టేస్తానండి. ఎందుకంటే అస్తమానం బీరువా అదైతే తీయము కదా, దాంట్లో మన డైలీ బట్టలు అయితే ఉండవు. ఎక్కడన్నా వెళ్ళేటివి పండగలకి ఏమన్నా ఫంక్షన్స్కి అయితేనే తీస్తాను ఆ డోరు, లేకంటే తీయను కాబట్టి మనకేం పెద్ద కష్టం అనిపించదు. దానిపైన పెట్టేశాను. మా అమ్మాయికి చెప్తాను, డాడీని పిలిచమ్మ పెడతాడు, నువ్వు ఏడెత్తావు ఇన్ని ఫొటోస్ బరువు అవుతాయి కదంటే తనైతే వినలేదు. నువ్వు ఎత్తల్లా అంతే నేను ఎత్తేస్తాను అనేది. నేనైతే ఎత్తలేకపోతాను, నవ్వుతాంది మా అమ్మాయి. నువ్వే ఎత్తలేవు, నువ్వు నాకు చెప్తానవు, నేనైతే ఎత్తేస్తానని. ఎత్తేస్తుందండి బాగా స్ట్రాంగ్గా. మా వారు ఎత్తలేనా కూడా ఎత్తేస్తుంది అనమాట. అదొక వీడియో ఉంది ఉయ్యాలది, అదైతే నెక్స్ట్ ఏ దేంట్లో నేను యాడ్ చేస్తాను చూడండి. ఇంక తనైతే అక్కడ పెట్టేసింది, అట్లా బీరువా పైన బ్యాలెన్స్ అయితే చేస్తుంది, అదైతే ఏం పడిపోదండి. ఇంకా నేను దీంట్లో ఉండేటివి ఇంకా క్లీన్ చేసేసి ఏమేం కావాలో అవైతే పెట్టేసుకుంటాను. జుట్టు అయితే బాగుండింది, ఇప్పుడైతే కొంచెం ఊడింది. దాని మీద అయితే కేర్ తీసుకోవాలా, హెన్నా పెట్టేసామనుకో మళ్ళీ హెయిర్ అయితే బాగా గ్రోత్ అయిపోతుంది నాకు. ఇంకా నేను సరేలే అనేసి మా అమ్మాయికి చెప్తాను, సరే తీయమంటే చూసివమ్మా నేను ఎత్తేసాను నువ్వైతే ఎత్తలేవు అని ఏదేదో చెప్పి నాతో అయితే కామెంట్ చేస్తాను నన్ను. ఇంకా నేను ఈడైతే కన్నా మొత్తం క్లీన్ చేసేసి ఆ స్టెప్స్ 3 ఇస్తారు కదండి, రోజు క్లీన్ చేసాకైతే కుదరదు కదా, అందుకే నేను వారానికి ఒకసారి అయితే పెట్టుకుంటాను. ఇంకా నేను ఆడైతే కన్నా ఆ స్టెప్స్ అయితే కన్నా తోసేసి తుడిసేసేసినాను తడి బట్ట ఎత్తుకొని. దాని మీద అయితే కన్నా ఈ పీటలు పెట్టుకున్నాను. అవి 150నో 120నో అండి ఒక్కొక్కటి అయితే కన్నా. నేను డైరెక్ట్గానే షాప్లో తీసుకున్నాను, ఒకేసారి 4 తీసుకున్నాను. చిన్నదైతే ఒకటి తీసుకున్నాను, ఇంకోటి కొంచెం పెద్దది ఉంటుంది అది 400, ఇంకొంచెం పెద్దది ఉంటుంది అది 500 అట్లా. అవి అయితే పీటలు నేను నా పూజల్లో అయితే అన్నిట్లో వాడతాను. నేనైతే ఈ 5 ఫొటోస్ 6 ఫొటోస్ పెట్టుకున్నానండి. కుమారస్వామిది, గణేష్ది, శివుడిది, ఈమె రాజరాజేశ్వరి, లక్ష్మీదేవి, వెంకటరమణ స్వామి. ఇంకా మాకు వెలువెలుపు దేవుడు వచ్చి వెంకటరమణ స్వామి, ఇష్టమైన దేవుడు శివుడు. ఎవరింట్లో అయితే ఉండదండి, అందరి ఇంట్లో ఉండేది కదా. నీట్గా వాటిని అయితే తుడిచేసి బొట్లు కానీ పెట్టేసుకున్నాను. ఇంకా మా అమ్మాయి వచ్చి అడుగుతుంది, మా వద్దు మా మధ్యలో లక్ష్మీదేవి వచ్చేలాగా చూడు అని, ఎందుకంటే కలశం పెడతాం కదండి. ఇంకా నేను ఈరోజు అయితే పెట్టలేదు, ఇది బుధవారమే కాబట్టి. బేస్వారం రోజు అయితే కనుక కలశం పెట్టుకునేస్తాను సాయంత్రమే అంత క్లీన్గా పెట్టుకునేసి. మళ్ళీ శుక్రవారం అంటే అట్లా మనకి ఇబ్బంది అవుతుంది. ఉప్పు దీపం కానీ అట్లా పెట్టుకుంటే మనకి ఎన్ని కష్టాలు ఉన్నా తగ్గిపోతాయండి. అది ఎట్లా అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే కనుక ఖచ్చితంగా పెడతానండి నీకు ఉప్పు దీపం ఎలా పెట్టుకునేది అని. శుక్రవారం రోజు మాత్రం పెడతాము ఉప్పు దీపము. మళ్ళీ 7 శనివారాలు కూడా వ్రతం చేయాలని అనుకుంటానండా, ఎందుకో నాకు అది టైమే రావటం లేదనమాట. ఇంకా మనం ఖచ్చితంగా ఏ రోజు క్లీన్ చేస్తాం ఆ రోజు ఎంత టైం అయినా కానివ్వండి దీపం పెట్టి ధూపం అయితే ఖచ్చితంగా వేయనే ఇలా. నేను ఇంక అందుకనేసి ఇంక తెల్లారితే మళ్ళీ తీసేస్తాం కదా అని ఒక్కొక్క పువ్వు అయితే పెట్టేస్తాను. ఈ పూలు చూడండి అంత ఫ్రెష్గా కూడా లేవు, కాలు కిలో వచ్చి 70 రూపాయలు అంట. ఇంకా మనం ఏం చేయలేము. ఎందుకు బాబు ఇవి అంత రేటు ఎండిపోయినాయి కూడా అంటే మనమే ఎండిపోతాము, పూలు ఎండిపోవా.
ఇంకా ఇప్పుడైతే అన్ సీజను, నీళ్ళు లేవు, ఎండలు, అందుకే మేము బయట ఎన్నో చెప్తున్నారు. ఇంకా నీకు ఇచ్చే 70 రూపాయలు నువ్వు మాకెందుకు అన్ని మాటలు చెప్తావు, సరే తీసేసుకొని తెచ్చేసుకున్నాము. అవి ఫ్రెష్గా ఉన్నాయంటే ఏమన్నా అంటే అవి కూడా లేవు. ఇంకా సరేలే వాళ్ళు వేసే జోకులతో ఏం లేవు మనకి అనేసి నేనైతే తీసుకొని వచ్చేసాను, మా వారు తీసుకునేని. ఇంక నేను మా అమ్మాయికి ఒక జత చిన్న దీపాలు తెచ్చామంటే కమలంవి తెచ్చిచ్చింది. ఇవైతే నేను ఆన్లైన్లో తీసుకున్నాను అండి, మీషోలోను ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాను. ఒక్కోటి వచ్చి 200 300 అండి, నాకు గుర్తుకు లేదు, చాలా రోజులు అయిపోయి. నా దగ్గర అయితే చాలా దీపాలు ఉంటాయి కదా. ఇవైతే నేను 3 తీసుకున్నాను, 2 తెచ్చేమ్మ చాలా అన్నాను. చిన్న మా పాప చాలా నూనె కూడా అయిపోతుంది అంటే బాగా పొదుపే పట్టే అండి. నేను సర్లే అనేసి ఇంకా నూనె అయితే కానీ వేసుకునేసి దీపాలు కానీ పెట్టుకునేసి అక్షంతలు అయితే 2 2 వేస్తానండి, ఎక్కువ ఇలా మనం అక్షంతలు తక్కువ వాడాలి, అప్పుడు మనకి సంపాదన అనేది నిలుస్తుంది. ఎక్కువ ఎక్కువ వాడేస్తే ఖర్చు అయిపోతుంది. ఇంకా నేను ధూపం కూడా వేసేస్తాను. మనం ఖచ్చితంగా వేయలేను కదా, కొబ్బరి చిప్పతో వేయచ్చు, బొగ్గులతో వేయచ్చు, సాంబ్రాణి ధూపాలే వస్తాయండి. నేను ఇంకా అర్జెంటు ఇట్లా అనుకుంటే కనుక ధూపంతో వేసేస్తాను, లేదంటే బొగ్గులు కాల్చేస్తాను. మన దగ్గర చిప్పు ఉంటాయి కదండి, ఈ చిప్పులు ఎండాకాలం కొట్టిండేటివి అవంతా స్టోరేజ్ చేసి పెట్టుకోండి. నేను ఆల్రెడీగా ఆ వీడియో కూడా చేశాను, ధూపం ఎలా వేసుకోవాలా బొగ్గులు లేకపోయినా అనేసి కొబ్బరి చిప్పుతో అనేసి. నేను ఆ వీడియో అయితే కనుక ఖచ్చితంగా పెట్టానండి, మీరు చూడండి, ఎవరికన్నా నచ్చుతుందేమో. నేనైతే కప్పు సాంబ్రాణి దొరుకుతుంది, మనము 70 రూపాయలు ఇస్తే వాటిలో 12 పీసులు ఏమో వస్తాయి. ఇట్లా అంటించుకునేయండి. తర్వాత మనం మామూలు సాంబ్రాణి ఉంటుంది కదా, అది వేసుకోండి. ఖచ్చితంగా అలా వేసుకోవాలి, ఆ కప్పు మాత్రం అంటించి ఉండిపోద్దండి. నేనైతే ఇది నాకు గుళ్ళో ఇచ్చారు స్వామి, మా ఇది మీరు వారానికి 2 సార్లన్నా ఇంట్లో వేసుకోండి అమ్మా అనేసి. గుడికి వెళ్తాం కదా మనము వారంలో ఒకసారి 2 సార్లన్నా, ఇంకా అప్పుడైతే కనుక గుళ్ళో ఇచ్చారు నాకు స్వామి. ఇంక సర్లే స్వామి అన్నాను. ఇంకా నేను ఎప్పుడు వేసినా సాంబ్రాణి అది వేస్తాను. మామూలుగా కప్పే వాడనండి నేను, ఎప్పుడో ఒకసారి మనకు అర్జెంట్ అంటే అప్పటికప్పుడు అంటించుకోలేకపోతేనే వాడతాను, బొగ్గులు వేసుకుంటాను. ఇంకా మా ఇంట్లో అయితే కనుక మా పాప వంట చేస్తాను, ఇంక ఇప్పుడు వెళ్ళి నేను బొగ్గులు అంటే గొడవకు వచ్చేస్తుంది అనేసి నేను సరే కప్పు పెట్టేశాను అనమాట. తనే చేస్తుంది నైట్ ఎప్పుడైనా కానీ ఫుడ్, నేను ఎప్పుడు ప్రిపేర్ చేయను. ఇంక సర్లే నేను ధూపం అంతా వేసాను, దేవునికి అయితే కనుక ముక్కునేస్తాను. ఇంకా నేను కలిసి కానీ పెట్టుకునే ఎక్కడైనా ప్లానింగు. ఇంట్లో అయితే కనుక ఇంకా ప్రసాదము బనానా తెచ్చినారు మా వారు సాయంత్రం వచ్చేటప్పుడు. ఇంక సర్లే అవే పెట్టేశాను. మా ఆయన ఎందుకు రేపు చేసుకోవచ్చు కదా ఈరోజే చేస్తానవే అని అడిగాడు. లేదులేండి ఈరోజు చేసేస్తే వీడియో రేపు అప్లోడ్ చేయొచ్చు. మామూలుగా అయితే నేను బుధవారం నైట్ పెట్టుకుంటానండి, అందుకనేసి లేదు బేస్వారం పొద్దున్నే పెట్టుకుంటాం, మళ్ళీ వీడియో అప్లోడ్ చేయాలంటే లేట్ అవుతుంది కదా. ఇంక ఈ రోజు చేసేస్తే చేసుకున్నాను. వారానికి ఒకసారి అయితే క్లీన్ చేసుకోండి. అలానే పెట్టేసినాం అనుకో మనకు కూడా అక్కడ కూర్చోవాలా పూజ చేయాలా అనిపించదు. ఓకే అండి, బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.